రాజ్‌తరుణ్ లావణ్య కేసులో మరొక ట్విస్ట్ నెలకొంది. రాజ్‌తరుణ్ మాల్వీపై నార్సింగి పిఎస్ లో లావణ్య కంప్లైంట్ చేశారు. తన ఇంట్లో పన్నెండు లక్షల విలువైన బంగారం చోరీ జరిగిందని లావణ్య చెప్తున్నారు. పెళ్లికి సంబంధించిన ఆధారాలు మాయం చేసేందుకు రాజ్‌తరుణ్ ప్రయత్నించాడు అనేది లావణ్య ఆరోపణ. తాళితో పాటుగా డాక్యుమెంట్లు కూడా తీసుకువెళ్లిపోయారని స్టేషన్లో కంప్లైంట్ చేశారు. నాలుగు నెలల క్రితం తాను జైలుకు వెళ్లిన టైంలో ఇంటి తాళాలు రాజ్‌తరుణ్ దగ్గరే ఉండిపోయాయని, రీసెంట్ గా ముంబై వెళ్లి తాళాలు తీసుకుని ఇంటికి వెళ్లి చూస్తే బంగారం చోరీ జరిగినట్లుగా గుర్తించారని లావణ్య చెప్తున్నారు.
తాళంచెలు కూడా రాజ్ దగ్గరే ఉన్నాయి. సో నిన్న నేను ముంబై వెళ్ళినప్పుడు రాజ్‌తరుణ్ దగ్గర తాళంచెలు తీసుకున్నాను. తాళంచెలు తీసుకొని వచ్చి బీరువా ఓపెన్ చేసి చూస్తే నా గోల్డ్ లేదు. మరి మా ఇంట్లో మనిషికైతే అవసరం లేదు గోల్డ్ తీసుకోవాల్సిన అవసరం. కాకపోతే నేను ప్రిజన్లో ఉన్నప్పుడు మాల్వి రెండు మూడు సార్లు వచ్చిందంట మా ఇంటికి. ఇంకా మాల్వి తీసిందనే ఉద్దేశంతో ఉంది. మరి అది రాజ్‌తరుణ్ ప్రమేయం ఉండి జరిగిందా, రాజ్ తరుణ్కి తెలియకుండా జరిగిందా అన్నది మరి ఇప్పుడు పోలీసులు చెప్పాలి. నేనైతే కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాను.
ఎంత
అంటే మేడం కేసు లాక్ చేసి వెళ్ళారా మీరు? ఏమైంది మేడం?
ఆ కీస్ లాక్ చేసే వెళ్ళానండి, రాజ్‌తరుణ్ దగ్గర ఉన్నాయి.
ఇప్పుడు ఎంతవరకు గోల్డ్ పోయింది అనుకుంటారు మేడం?
ఒక టెన్ ట్వెల్వ్ లాక్స్ గోల్డ్ అండి. నా మంగళసూత్రం అదే పుస్తల తాడు కూడా ఉంది అందులో, అదే ఒక నాలుగు తులాలు ఉంటుంది. సో నేను ప్రిజన్కి వెళ్ళేటప్పుడు ఇంట్లోనే పెట్టేసి వెళ్ళాను. తాళంచేలు రాజ్‌తరుణ్ దగ్గరే ఉన్నాయి. నిన్న కూడా రాజ్ తరుణ్ నాకు మళ్ళీ కీస్ ఇచ్చాడు.
టోటల్ ఎన్ని కేసులు ఉన్నాయి మేడం?
రెండు సెట్స్ రాజ్ దగ్గరే ఉన్నాయండి. ఆ సెట్ ఏదైతే ఉందో రాజ్ దగ్గరే ఉంది.
ఇప్పుడు మీరు ఎవరెవరి మీద కంప్లైంట్ ఇస్తున్నారు మేడం? అనుమానం ఎవరి మీద వ్యక్తం చేస్తున్నారు?
మరి నా మనిషికి అయితే తన బంగారం తనకు తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. మరి ఇప్పుడు ఆ క్రిమినల్ తో ఆవిడ ఆవిడతో ఉన్నాడు, ఉన్నాక మరి కలిసి చేశారా లేకపోతే ఆవిడ ఒక్కతే చేసిందో తెలియదు. ఆవిడైతే వచ్చి ఒక మూడు నాలుగు రోజులు ఉందండి ఇంట్లో.
సీసీ ఫుటేజ్ ఏమన్నా చూసారా?
మరి ఇప్పుడు జరిగి మార్చి నెలలో కదండి జరిగింది. కాకపోతే మా ఇంట్లోకి వచ్చిన విజువల్స్ ఉన్నాయి, ఫొటోస్ ఉన్నాయి.
ఇటీవలే రాజ్‌తరుణ్ లావణ్య కేసులో పోలీసులు ఛార్జ్షీట్ కూడా దాఖలు చేశారు. రాజ్‌తరుణ్ తనను ప్రేమించి మోసం చేశారని లావణ్య చేసిన ఆరోపణల్లో నిజముందని పోలీసులు నిర్ధారించారు. వాళ్ళిద్దరూ పదేళ్లుగా ఒకే ఇంట్లో ఉన్నట్లుగా తమ ప్రాథమిక విచారణలో తేలిందన్నారు. దర్యాప్తులో భాగంగా లావణ్య ఇంటి వద్ద సాక్ష్యాలు, పలు కీలక ఆధారాలు కూడా సేకరించినట్లుగా ఛార్జ్షీట్లో ప్రస్తావించారు. ఈ విచారణ అప్డేట్స్ ఇలా ఉంటే తాజాగా తన ఇంట్లో పన్నెండు లక్షల విలువైన గోల్డ్ చోరీకి గురైందంటూ లావణ్య కంప్లైంట్ చేయడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది.